మేడ్చల్ జిల్లా ghatkesar మున్సిపాలిటీలో సర్దార్ పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతిని ghatkesar గౌడ సంఘం అధ్యక్షులు మదనగిరి సురేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీలు బండారి శ్రీనివాస్ గౌడ్, ఏనుగు సుదర్శన్ రెడ్డి, ghatkesar సహకార సంఘం చైర్మన్ సింగిరెడ్డి రామిరెడ్డి, డైరెక్టర్ రేసు లక్ష్మణరెడ్డి, మాజీ చైర్మన్లు Sara Srinivas Goud, Donkini Bhikshapathi Goud, municipality chairman vice chairman Palugula Madhavareddy, మాజీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, జేఏసీ కన్వీనర్ మారం లక్ష్మారెడ్డి, ఎంఆర్పీఎస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, ghatkesar మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రమేష్, ghatkesar మున్సిపల్ బీజేపీ పార్టీ అధ్యక్షులు కొమ్మిడి మహిపాల్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వేముల సంజీవ గౌడ్, మైనార్టీ నాయకులు అబ్దుల్ అజీజ్, అన్నుభాయ్ గారు, క్రిస్టియన్ అధ్యక్షులు కృపానిధి, గౌడ సంఘం నాయకులు, అన్ని పార్టీల నాయకులు, పోచారం మున్సిపాలిటీ నాయకులు, మహిళా మణులు, గౌడ సంఘం కుటుంబ సభ్యులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అరే ఓ అబ్బాయికి దండైపో. అరే ఉన్నాయి పోయి కాదు నా అల్లుడు అభిమాన్య కమాన్. మా యొక్క ఒక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మన సర్దార్ పాపన్న గారి మూడు వందల డెబ్బై ఐదవ జయంతి ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. మనమందరం కూడా అతని ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని కోరుకో కోరుకుంటూ బడుగు బలహీన వర్గాలందరినీ కూడా ముందుకు నడిపించిన వ్యక్తి అతను. కాబట్టి మున్ముందు అతని అను అడుగుజాడలో నడిచి అతని ఆశయాలను కూడా అందరం మనం ముందుకు తీసుకెళ్లాలని కూడా కోరుకుంటూ ఇప్పుడు రామరెడ్డి గారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
విగ్రహాన్ని ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున సర్దార్ పాపరాయుడు యొక్క పాపన్న యొక్క ఆశయాలను, అతని యొక్క చేసిన కార్యక్రమాలన్నింటినీ ప్రజలు ఎల్లవెల్ల గుర్తుంచుకోవడానికి ఏర్పాటు చేసి విగ్రహానికి ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు చెప్తూ, ప్రతి సంవత్సరం ఇదే విధంగా మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఆయన చేసిన సేవలను గుర్తించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఉత్సవాలకు ghatkesar గౌడ సంఘం అధ్యక్షులు సురేష్ అన్న గారి సభ్యులందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడికి ఇచ్చేసిన ఆల్ పార్టీస్ నాయకులకు, గౌడ సోదరులకు మరియు నాతోటి మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. పాపన్న ఆశయాలను నెరవేర్చే విధంగా గ్రామ గ్రామాన మనందరం కూడా బడుగు బలహీన వర్గాల తీసుకెళ్లి అతని ఆశయాలు నెరవేర్చే విధంగా మనందరము మనమందరం కూడా అతని చేసిన పనులని ప్రతి విలేజ్కి తీసుకెళ్లి మనం కూడా ఆయన అడుగుజాడల్లో నడిచి ఒక పోరాట స్ఫూర్తిగా ఈనాడు ప్రతి ఒక్కటి సాధించుకునే విధంగా మనం పోరాడాలని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై పాపన్న.
ghatkesar గౌడ సంఘం ఆధ్వర్యంలో అధ్యక్షుడు సురేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి పాపన్న జయంతి ఉత్సవాలకు ఆల్ పార్టీ వచ్చినందుకు అందరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నా ఆరోగ్య సరిగ్గా లేదు, నేను మాట్లాడలేకపోతున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చాను, ధన్యవాదాలు.
సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు అధ్యక్షులు గౌడ సంఘం సురేష్ అన్న గారికి, అదేవిధంగా ఇక్కడ ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు రామరెడ్డి అన్న గారికి, మహేష్ అన్న గారికి, వివిధ పార్టీల నాయకులకు, పెద్దలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, సర్వాన పాపన్న ఒక మహనీయుడు, కొందరు పెద్దలు కూడా గుర్తుంచుకోవాలి, దయచేసి ఏమనుకోవద్దు. సర్వాన పాప అంటే ఒక యుద్ధ యోధుడు. ఆయన ఆశయాలు కొనసాగించాలంటే మనమందరం కూడా ఆయన ఆశయాలు కట్టుబడి ఉండాలని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే కొందరు నియమాలను తప్పుతా ఉన్నారు. ఎందుకంటే దయచేసి సర్వాయి పాపన్న అంటే ఒక దేవుడు, మహనీయుడు, మనకు ఒక స్ఫూర్తినిచ్చినటువంటి నాయకుడు. అటువంటి నాయకుల దగ్గరికి వచ్చినప్పుడు మనం అందరం కూడా శిష్టాన్ని పాటించడం లేదని తెలియజేస్తా ఉన్నాను. ఎవరైనా సరే సర్వాన పాపన్న కానీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ, బాబు జగజీవన్ కానీ, పెద్దలు ఇంకా మహనీయులు ఎంతో మంది ఉన్నారు. మనం ఎప్పుడు కూడా ఒక శిష్టాన్ని ఏంటంటే దయచేసి ఇక్కడ చెప్పొద్దు, చెప్తే కూడా బాగుండు తెలుసుకోవాలి, వాళ్ళ అనుభవజ్ఞులు. ఎందుకంటే వాళ్ళకి అన్ని తెలుసు కూడా. దయచేసి సర్వాయి పాపన్న దగ్గర మీరు అన్ని కొన్ని విషయాలు తప్పుడు చేయడం జరిగింది. మీ మనసు మీకు.
అందరూ అప్పుడు ఈ విగ్రహం కట్టడానికి ఎంతో ఇబ్బందులు అయితే కూడా అటు డ్యాగం డ్యానకం పిల్లలతో కానీ ఇటు మల్లారెడ్డి గారు సహకారంతో అప్పుడు ఈ విగ్రహం కూడా కొంచెం డొనేట్ చేయడం జరిగింది. ఆ డొనేట్ చేసినాక కొన్ని రోజులు ఆయన ఆశలు ముందు తీసుకెళ్ళడానికి, ఆయన గుర్తు చేయడానికి మన సీనన్న గారు కొన్ని రోజులు మరి నిత్యపూలమాలలు నిత్యపూలమాల కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. మరి మరి ఇదే వారం వారం మళ్ళా నిత్యపూల పూల కార్యక్రమం నిర్వహించాలని కోరుకుంటూ గౌడ సంఘ సభ్యులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి గౌడ సంఘం అధ్యక్షులు సురేష్ గారికి మరియు కమిటీ సభ్యులకు మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ అధ్యక్షుడు బండారు శ్రీనివాస్ గారికి మరియు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుడు మహేష్ గారికి మరియు తెలుగుదేశం పార్టీ వేముల దృక్పథంగా మన యొక్క ఉద్దేశంగా మన యొక్క శక్తిగా మార్చాలి. మన.
వహిస్తున్నటువంటి బండారు సీనన్న గారికి, ఈ యొక్క గౌడ సంఘం సురేష్ అన్న గారు వారి కమిటీ సభ్యులకు కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల కింద జన్మించినటువంటి మహనీయులు మన తెలంగాణకు తొలి రాజు, ఈ బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి. ఆనాడు దొరలను మొఘాయిలను మొఘలను తరిమి కొట్టినటువంటి మహనీయులు ఈ సర్దార్ పాపన్న గారు. ఈ ఈ విగ్రహం ఎవరు ముందు ఆలోచన వచ్చిందో కానీ చాలా చక్కటి ఆలోచన. ఇట్లాంటి మేధావులు చిన్న వయసులోనే మరణించినటువంటి మేధావులు వివేకానంద కానీ సర్దార్ పాపన్న కానీ చిన్న ఏజ్లో మరణించారు. ఆ రోజు ఈ దొరల పాలనను తరిమి కొట్టినటువంటి మహనీయులు. ఇక్కడ ముందుగా నాకు తెలిసినప్పుడు మౌలాలి చౌరస్తా అనుకుంటాం దీన్ని, తర్వాత యమునంపేట చౌరస్తా అన్నాం, తర్వాత శివారెడ్డి కూడా చౌరస్తా అన్నాం. ఇప్పుడు ఇక్కడ సర్దార్ పాపన్న గారి విగ్రహము ప్రతిష్ఠించినప్పుడు మన గౌరవ మల్లారెడ్డి అన్న గారు ఈ చౌరస్తాకు నామకరణం చేయడం చాలా సంతోషం. కాకపోతే మన ఏజ్ తరానికి అయితే ఇది ఇప్పుడే ఇప్పటి జనరేషన్కి అయితే మాత్రం రాను రాను ఖచ్చితంగా సర్దార్ పాపన్న చౌరస్తాని కూడా ఇది నామకరణం అందరికి గుర్తుంటది. ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పార్టీలకు అతీతంగా అందరూ వచ్చి ఈ యొక్క సర్దార్ పాపన్న జయంతిని పాల్గొని విజయవంతం చేసినందుకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను. ప్రతి జయంతి వర్ధంతి ఇలాగే ఘనంగా నిర్వహించాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాను. నమస్కారాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
కార్యక్రమం నిర్వహించడం మనం అందరం గర్వించదగ్గ విషయము. అదేవిధంగా పాపయ్య గౌడ్ గారు, పాపన్న గౌడ్ గారు మన చేసిన గొప్ప వ్యక్తిగా మనందరి ఈరోజు అతన్ని స్మరించుకోవడం మనమందరం మన అదృష్టంగా భావించాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌడ సంఘం వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ మరొకసారి అభినందన.
ఈ నిర్వహణ వ్యక్తి మన మున్సిపల్ పార్టీ అధ్యక్షులు మాజీ మండల ప్రెసిడెంట్ బండారు సింగ్ గారు మరియు గౌడ సోదరులందరికీ మరియు ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు వైఎస్ మాజీ ఎంపీపీ గారు సుదర్శన్ రెడ్డి గారు స్వాగతం సుస్వాగతం. ముందుగా పెద్దలు పూలమాల వేయవలసిందిగా కోరుతూ, అదేవిధంగా నేను ఒక గౌ ఒక గౌల గౌడ సోదరుడు ఒక అతి తక్కువ కులంలో పుట్టి ఆయన ముఖ్యంగా నేను చెప్తున్నా గౌల గౌలకు కానీ భారతదేశంలో ఉన్న ఎంత అంటే ఈ కులాల మీద మతాల మీద ఏమి నిర్మించలేం. మీరు చూడు, నీ కులం మీద కూడా ఓమన్ రాజమేల్మన్ కాదు. సర్దార్ పాపన్న అన్ని కులాలను ఏకతాటికి తీసుకొచ్చి గోల్కొండ కోట పైన జెండా ఎగిరేసిన మొట్టమొదటి యుద్ధ వీరుడు.
ghatkesar గౌడ సంఘం అధ్యక్షుడు మదనేరు సురేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మా గౌడ సంఘం డైరెక్టర్లు, సలహాదారులు, మా గౌడ సంఘం సభ్యులందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మన సర్దార్ పాపన్న మూడు వందల డెబ్బై ఐదవ జయంతి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈ కార్యక్రమానికి మేము పిలవగానే అందరు ఇక్కడ ఇచ్చేసిన ఆల్ పార్టీ అధ్యక్షులకు, ఆల్ పార్టీ నాయకులకు, అన్ని కుల సంఘాల అధ్యక్షులకు, అన్ని యువజన సంఘాల అధ్యక్షులకు, అన్ని సంఘాలకు అందరికీ మా యొక్క నమస్కారం తెలియజేస్తూ, ఏదైతే మూడు వందల డెబ్బై ఐదు మన సర్దార్ పాపన్న జయంతి పురస్కరించుకొని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు నేను ప్రత్యేకంగా మా గౌడ సంఘ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అతను చేసిన సేవలను, అతని ఆశయాలను మనం అందరం కూడా అడుగుజాడలు నడుచుకుంటూ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, మున్ముందు కూడా అన్ని ఇంకా కార్యక్రమాలు, జయంతి కానీ మన వర్ధంతి కానీ అన్ని కార్యక్రమాలు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున మా గౌడ సంఘం తరఫున ఇక్కడ ఏర్పాటు చేస్తామని తెలియజేసుకుంటూ, అట్నే అలాగే మన ఏదైతే ఈ తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అక్కడ సర్దార్ పాపన్న విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పై పెడుతున్నందుకు ఒప్పుకున్నందుకు అతను కూడా ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా మేము ప్రత్యేకంగా మా గౌడ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.